బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. చాలామంది అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. మన లోపల ఆత్మ ఉంది అనే దానికి ప్రమాణం ఏంటి, ఎలా తెలుసుకోవాలి అని అంటారు. ప్రత్యక్షానికి ప్రమాణం ఎందుకు అని చెప్పినట్లు దీని ప్రమాణం కోసం వెతుకుతూ ఉంటూ ఉంటారు. అంటే స్వయం లోపలికి వెళ్ళటం అనేది చాలా సింపుల్ ఉదాహరణే. నేను మీ అందరికీ కూడా మీ లోపల ఆత్మ ఉంది అని చెప్పడానికి సింపుల్ ఉదాహరణ చెప్తాను, వినండి అంటూ ఉన్నారు అనంతబాయి. దీన్ని రియలైజేషను, రియలైజ్ చేసుకోవటం అంటారు. ఈ కళతోటి ఏదైతే చూస్తూ ఉన్నారో దానికి ప్రమాణం కనపడుతూ ఉంది. శ్మశానంలోకి వెళ్ళారనుకోండి, ఒక శవం లోపల చైతన్యము అనేది ఉండదు. అది కట్టెలాగా సజీవంగా లేకుండా నిర్జీవంగా కనపడుతుంది. జీవించి ఉన్న వ్యక్తికి మళ్ళా శవానికి డిఫరెంట్ మీకు కనిపిస్తూ ఉంటుంది. అదే మన లోపల ఒక చైతన్య శక్తి, ఆత్మ, స్పిరిట్ ఉన్నదానికి ప్రమాణం. అది అందరికీ తెలుసు అనుకోండి, కానీ మీకు ఇంకా సింపుల్ ఉదాహరణ చెప్పటానికి ఇంకేం వస్తూ ఉంటుంది చెప్పండి. ఎవరైతే మానవులు యాక్టివేషన్ యాక్టివ్గా ఉంటూ ఉంటారు, నడుస్తూ తినటం తాగటం ఇవన్నీ చేస్తూ ఉంటారో దానికి ప్రమాణం ఆత్మ సజీవంగా ఉన్నది అని అర్థం. అంటే ఏదైతే లోపల ఎనర్జీ అనేది ఉంటూ ఉంటుందో అది వాళ్ళు లైవ్లో జీవించి ఉన్నట్లు గుర్తు. ఇంకా శరీరంలో నుండి ఆత్మ బయటికి వెళ్ళిపోయిందనుకోండి, అప్పుడు జీవించి ఉన్నట్లు కాదు కదా. ఎలాగా అంటే ఒక ఆత్మ శరీరంలో నుండి వెళ్ళిపోయినప్పుడు నేను వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నాను అనుకోండి, మీరందరూ చూస్తూ ఉన్నారు, అద్భుతం అనిపిస్తుంటుంది. ఆత్మే పూర్తి శరీరాన్ని నడిపిస్తూ ఉంటుంది. అదే శరీరము ఆత్మ లే, శరీరంలో ఆత్మ లేదనుకోండి, మాట్లాడినటువంటి ఆ వ్యక్తి ఆ రియలైజేషన్ కాడు. చిన్న పిల్లలు కూడా, చిన్న పిల్లలు మొదలుకొని పెద్ద వాళ్ళు కూడా అందరికీ తెలుస్తూ ఉంటుంది. డెవలప్మెంటు ఎలాగా బాల్యం నుండి యవ్వనం, వృద్ధాప్యం వరకు నాలుగు స్టేజెస్ చేరుకుంటూ వస్తున్నారు అంటే సజీవంగా వాళ్ళ లోపల ప్రాణం, చైతన్య శక్తి ఉండబట్టి, బీజం ఉండబట్టే అది వృక్షం పెరిగినట్టు, శరీరంలో ఆత్మ చైతన్యం ఉండబట్టి అది కూడా ఈ బాల్య యవ్వన కౌమార్య వృద్ధాప్యం అనేది వస్తూ ఉంటుంది. ఇంకా ఆలోచించాలి అంటే మనసు, బుద్ధి, సంస్కారాలు ఇది కూడా చాలా లోతుగా వెళ్ళినట్లయితే మనకు ఒక చిన్న రెండు సంవత్సరాల బిడ్డ, తర్వాత మూడు సంవత్సరాల బిడ్డలో బుద్ధిలో తేడా ఏంటో మనకు తెలుస్తుంది. తర్వాత ఐదు సంవత్సరాలు స్కూల్కి వెళతారు చదువుకోవటానికి. అప్పుడు వాళ్ళ బుద్ధి ఈరోజు బుద్ధికి అను చిన్నప్పుడు ఉన్నటువంటి స్థితికి తేడా మీరు గమనిస్తూ ఉంటారు. అయితే మీరు ఆలోచిస్తూ ఉన్నారు కదా ఎంత మార్పు వచ్చింది అని. ప్రపంచాన్ని చూసినప్పుడు పోకడాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. ఆత్మ ఆ సమయంలో ఆ స్టేజ్లో చిన్న బిడ్డలో ఉన్నప్పుడు అలాంటి బుద్ధి మనసు ఉంటుంది. ఆత్మ పెరగదు, కానీ ఆత్మ ఉన్న శరీరం వృద్ధి చెందుతూ రోజు రోజుకి మరి కాలమానం మారే కొద్దికి ఒకరోజు కొత్త పరివర్తన అనేది తీసుకొని రావటం జరుగుతుంది. నేను కూడా ఆత్మ గురించే చెప్తున్నా. ఏదైతే జ్ఞానంలోకి వస్తామో అనుభవం అవుతూ ఉంటుంది, ప్రాక్టీస్లోకి వస్తూ ఉన్నాము. ఒకరోజు మన బుద్ధి అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. పరివర్తన అనేది తేలికవుతూ ఉంటుంది. చివరకు మార్పు అనేది మనము గమనిస్తూనే ఉంటాం. ఇదే మన యొక్క జర్నీ. అంత క్రితం జీవితానికి ఇప్పుడున్న జీవితానికి అదే శరీరమే లేకపోతే ఆత్మ శరీరం వెళ్ళిపోతే మళ్ళా ఇంకొక జన్మ తీసుకుంటే కొత్త జన్మ, కానీ శరీరంలో ఉండగా పరివర్తన కనపడితే కొత్త జన్మ ఇక్కడే అనుభూతి అవుతూ ఉంటుంది. ఇదే జన్మ, ఇదే జర్నీ అన్నమాట. అందుకని ఇంకొక క్వశ్చన్ ఇక్కడ అందరూ అడుగుతూ ఉంటారు. ఏమిటి అంటే చిన్న పిల్లలు చూసినప్పుడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో కూడా గీతా శ్లోకాలు చదువుతూ ఉన్నారు. ఇది అధ్యయనంతో వస్తుంది అని కొందరంటే, కొంతమంది మరి వాళ్ళ పూర్వజన్మ సుకృతం వాళ్ళని ఆ అధ్యాయం వైపు లాగింది అంటే పూర్వజన్మలో వాళ్ళ యొక్క సంస్కారము ఇక్కడ త్వర త్వరగా నేర్చుకోవటం వల్ల అది ఇమర్జ్ అవుతూ ఉంటుంది. ఈ ఆత్మ లాస్ట్ జర్నీ గురించి ఇక్కడ బాపూజీ కూడా చాలా సోల్ జర్నీ గురించి చెప్పాడు. ఎక్కడైతే ఆత్మ ఖతమైపోతుందో అక్కడ కొత్త జర్నీ ప్రారంభమవుతుంది. సంస్కారం కూడా అదే విధంగా ఉంటుంది. సంస్కారం తీసుకొని మళ్ళా కొత్త సంస్కారం తీసుకొనే కాదు, అదే సంస్కారాలను తీసుకొని ఇంకో శరీరంలో ఆత్మ జన్మ తీసుకున్నప్పుడు పూర్వజన్మ యొక్క సంస్కారాలు తప్పకుండా మనకు కొద్దో కొన్నో బయటపడుతూ ఉంటూ ఉంటాయి. జ్యోతి ప్రకాష్ భాయి మనకు ఈ విషయం కూడా చెప్పారు. మనకు మరి ఎందుకు శ్వాస నడుస్తుంది అని. శ్వాస అంటే శరీరాన్ని ఒక జీవించటానికి ఒక ఆధారము అంటూ ఉంటారు. Soul part just collection of the cland అని అర్థం. బాడీ లేక ఆత్మ సింపుల్ ఏజ్ నుండి పరుగు ముందుకు వెళ్తున్న కొద్దీ ఒక చైతన్యము, నవజీవనం అనేది ఎదుగుదల అవుతూ ఉంటుంది, అవేర్నెస్ వస్తుంది. ఇప్పుడు మనం జీవితం సజీవంగా ఉన్నప్పుడు ఒక పవర్ ఉంటుంది, ఆ శక్తి ఉంటుంది. దాన్నే ఆత్మ, చైతన్య శక్తి, కాన్షియస్ అని అంటూ ఉంటాము. వేరు వేరు పేర్లతోటి పిలిచినంత మాత్రాన అది ఒకటే అవుతుంది, వేరువేరుగా ఏమీ కాదు. ఏ విధంగా రిమోట్ కంట్రోల్ తోటి మనము నడిపించలేము శరీరాన్ని. అంటే రిమోట్ కంట్రోల్ చూడండి, అది బటన్ నొక్కితే ఆగిపోతుంది, బటన్ స్టార్ట్ చేస్తే మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. అలా కానీ ఈ శరీరంలో ఆత్మ బటన్ నొక్కటం చేయటం అనేది ఉండదు. అంటే అద్భుతమైన విషయం ఏంటి అంటే ఇక్కడ ఫ్రీ విల్తో పాటు మనము ఏదైతే వస్తూ ఉన్నామో, ఏదైతే కోరుకుంటూ ఉంటామో దాని అనుసారంగానే మనం నడుస్తూ ఉంటాం. ప్రపంచం అటు ఇటు అయిపోయినా, పాత ప్రపంచం మొత్తుకుంటూ ఉన్నా కూడా మీరు ఏదైతే అనుకుంటారో అదే చేస్తారు. దీన్నే ఫ్రీ will అంటారు. మన దగ్గర ఫ్రీ will ఉంది. శరీరము అనగా సజీవంగా ఉంది అంటే మరి ఆత్మ ఉన్నట్టు. అదే డెడ్ బాడీ అయితే ఆత్మ దాని దాని లోపల చైతన్య శక్తి లేదు. అందుకని ఆ యొక్క శరీరాన్ని శవంగా బయటికి నెట్టేస్తూ ఉంటారు, వదిలేస్తూ ఉంటారు. ఎవరు అంటే పట్టించుకోరు దాని గురించి. ఇంకా తేడా ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా, సజీవంగా ఉన్న వ్యక్తికి మరి చీమ కుట్టినా కూడా దానికి ఫీలింగ్ అనేది ఉంటుంది. కానీ శరీరంలో చైతన్య శక్తి ఆత్మ లేకపోతే మరి కాల్చినా కోసినా దానికి ఏమీ ఏమీ ఉండదు, పూడ్చిపెట్టిన ఫీలింగ్స్ ఉండవు. ఎంతవరకు అయితే ఆత్మ శరీరం లోపల ఉంటుందో అంతవరకు ఫీలింగ్ అనేది ఉంటుంది. అందుకనే అప్పుడు భయము, కోపము, బాధ, సంతోషము ఇవన్నీ కూడా మనకు ఎమోషన్స్ వస్తూ ఉంటాయి. ఇదే ఆత్మ యొక్క ప్రమాణము. ఎప్పుడైతే మనము సజీవంగా ఉంటూ ఉంటామో అప్పుడు చైతన్యవంతంగా ఉన్నట్టు. శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోతుందో అచైతన్యంగా అయిపోతూ ఉన్నప్పుడు అది మనకు ఏమీ పని చేయదు. దీన్ని బట్టి తేలిగ్గా తెలుసుకోవాల్సింది, మాట్లాడేది, ఆలోచించేది, శ్వాస తీసుకునేది, చూసేది, వినేది, నడిచేది ఆత్మ. ఆత్మకు యొక్క ప్రమాణం ఇంతకంటే ఇంకేమీ లేదు. కేవలం ఇదే కాదు, నేను ఆత్మను, ఆత్మతో పాటు మనసు, బుద్ధి, సంస్కారము కూడా ఉంది అనేటువంటి విషయాన్ని క్వాలిటీగా మనకు అర్థమవుతూ ఉంది. సంస్కారాన్ని తెలుసుకున్నప్పుడు కూడా ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే మనం చెట్టు నుండి పుట్టించినవి కాదు, మొక్క నుండి పుట్టించినవి కాదు. ఇప్పుడు మామిడి చెట్టు ఉన్నది, దానికి ఏలాడుతూ ఉందనుకోండి, అది భూమి మీద పడిపోతూ ఉంటుంది. భూమి మీద పడటము క్యాజువల్ అన్నమాట. వేలాడుతూ ఉంటుంది ఖజూర్ చెట్టు, అదే అక్కడే ఉందనుకోండి, ఖజూర్ సే అటకే ఫిర్ ధర్తీ పర్ మనుష్ బన్ నయి అంటే ఖర్జూర చెట్టు నుంచి కింద పడిపోయి వాళ్ళు మనుషులు అయిపోయారు, లేకపోతే మనుషుల నుండి జంతువులు అయ్యారు, జంతువుల నుండి మనుషులు అయ్యారు. లామార్క్ థియరీ, డార్విన్ థియరీలు ఇది కూడా కరెక్ట్ కాదు. బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం ప్రకారము మానవులు దేవతల నుండి తయారైన వాళ్ళు. అంటే ఒకప్పుడు సూక్ష్మ సృష్టి ఉంది, దేవతా సృష్టి, తర్వాత దేవతలే మానవులైపోయారు, పతనమయ్యి ఆత్మ లోపల పవర్ లాస్ అయ్యి. ఇది క్వాలిటీస్ మనకు తెలుస్తూనే ఉంటుంది. ఆత్మ మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కూడా ఇరుక్కుపోతుంది అని అంటారు. అయితే మనము మానవాత్మగా ఉన్నప్పుడు శ్రేష్టమైన ఆత్మగా జాగృతం అవుతాము. Soul is the driver, body is the mechanic అంటారు. శరీరం అనేది ఒక కార్ లాంటిది, ఆత్మ డ్రైవర్ లాంటిది, నడిపించేది mechanic machine and D N A inter pass connected రెండిటికి మధ్యన ఉంటుంది. ఈ డిఎన్ఏ నెమ్మది నెమ్మదిగా కూడా మారుతూ ఉంటుంది. అంటే అన్ మేము చెప్పే అర్థం ఏంటి అంటే జీవ జీవంలో చాలా తేడా ఉంటుంది, ఆత్మకు చాలా తేడా ఉంటుంది. ఎనభై నాలుగు లక్షల యోనుల్లో ఇరుక్కుపోయినటువంటి జీవుడు మళ్ళా మానవ జన్మ ఎత్తినప్పుడు ఆ యొక్క సంస్కారాలు కూడా తప్పకుండా ఉంటూనే ఉంటాయి. అయితే ఇంటర్చేంజ్ కూడా అవుతూ ఉంటూ అవుతూ అవుతూ మనిషిగా అయినప్పుడు మరి శ్రేష్టంగా అవ్వటము అనేది ఇది మానవ జీవితం అన్నిటికంటే శ్రేష్టమైనది. మంచి కర్మ చేసిన అనుసారంగా మరి మానవ జన్మ లభించింది. దీన్ని ఇంకా చక్కగా చెప్పాలి, అనుభూతి పొందాలి, ఇంకా చక్కగా తయారు చేసుకోవాలంటే జ్ఞానంతో ఆత్మను గ్రహించాలి. పక్క రిపోర్టు కూడా మనము చూపిస్తూనే ఉన్నాం. ఒకవేళ మనము ఎంఆర్ఐ తీసినప్పటికీ కూడా మనకు తెలియదు డెడ్ బాడీ యొక్క ఎంఆర్ఐ ఎలా ఉంటుంది. ఎం మరి ఎక్స్రే తీస్తే కూడా చెకింగ్ చేసినా కూడా ఎక్దమ్ స్థిరంగానే ఉంటుంది. దాని లోపల రక్త ప్రవాహం కానీ బీపీ కానీ ఏదైనా కానీ, ఎందుకంటే చైతన్యం లేదు, ప్రవాహితం లేనే లేదు. ఏ రిపోర్ట్ ఎలా ఉందో అలాగే డెడ్ బాడీకి ఏం రిపోర్ట్స్ వస్తాయి, దాని లోపల ప్రకాశము ఎనర్జీ ఖతమైపోయింది, నడిపించే శక్తి ఖతమైపోతుంది. దాని ఓరా మిషన్లో కూడా వెళ్ళి చూసినట్లయితే కూడా క్యాచర్ మనం చూసిన దాని లోపల కూడా ఫోటోగ్రఫీలో కూడా కనపడుతూ ఉంటుంది. మానవుడి యొక్క డెడ్ బాడీ ఎలా ఉంటుంది, మనుష్య ఆత్మ ఎలాగా హీరోలాగా కనిపిస్తూ ఉంటారని వెంటనే తెలిసిపోతుంది. ఆత్మ అనేది ఒక వస్తువు అని కాదు, ప్రకాశము. అది ఎర్రగా ఉంటుందా, నల్లగా ఉంటుందా, గ్రీన్గా ఉంటుందా, ఎరుపుగా ఉంటుందా అని కాదు. ఆత్మ అనుభూతికి సంబంధించింది, జ్ఞానానికి సంబంధించినది. జ్ఞానాన్ని తెలుసుకుంటే దాని లోతుల్లోకి వెళ్తే అన్నీ అర్థమవుతాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మనం ఈ యొక్క వీడియోలను మీరు తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి.